పో, అక్కడ మధ్యలో పో.
Jai Shivan! SRIT squad! Swami salute! Salute! Jai Shivan! Parade! Forward!
Has been called to distribute the provisional certificates to the candidates of the college who have been certified worthy of the degree by the JNT University, Anantapur. I have great pleasure in declaring open this
Sincerely promise and declare that if admitted to the degree for which you have been qualified, you will in your daily life and conversation conduct yourself and become worthy members of the university. Do you solemnly and sincerely promise and declare that to the utmost of your opportunity and ability, you will use your powers for the promotion of true learning and in the service of your fellow men?
110 Asina Tanim S. 112 Jyotsna M. 112 Jyotsna M. 114 Karthik Reddy. 115 Karthik K. 128 Nikita Reddy V. 133 Poojitha A. 134. 144 Sameer Moin Ali K. 145 Shashi Kiran.
3377 Tejaswi. 3378 Puneeth Siddhartha. 3379.
ఇవాళ SRIT కాలేజ్లో మూడవ గ్రాడ్యుయేషన్ డే జరుపుకున్నారు. చాలా ఘనంగా జరిగాయి మూడవ గ్రాడ్యుయేషన్ డే. ఈ గ్రాడ్యుయేషన్ డేలో 620 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిన విషయమే, SRIT 2008లో ఈ ప్రాంతంలో స్టార్ట్ చేయబడి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటికే అటానమస్ స్టేటస్ తీసుకొని నాణ్యతా ప్రమాణాలతో ముందుకెళ్తున్న కాలేజ్ అనంతపూర్లో ప్రముఖమైన ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా దాని పేరు సంపాదించుకుంది. ఈరోజు గ్రాడ్యుయేషన్ డేలో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే చాలామంది విద్యార్థులు క్యాంపస్ రిక్రూట్మెంట్ల ద్వారా జాబులు తీసుకొని కాలేజీ నుంచి బయటకు వెళ్తున్నారు. ఆ ఆనందం ప్రతి ఒక్క విద్యార్థి మొహంలోనూ మనకు కనిపించింది. సో ఈ సందర్భంగా నేను SRIT college యాజమాన్యాన్ని, SRIT college అధ్యాపక బృందాన్ని, ప్రిన్సిపల్ని నిజంగానే అప్రిషియేట్ చేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమం. SRIT ఇలాగే కంటిన్యూ అవుతూ నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యని అనంతపూర్ వాసులకి ఇన్ పర్టికులర్ అండ్ ఆంధ్రప్రదేశ్ వాసులకి ఇన్ జనరల్ అందిస్తుందని ఆశిస్తున్నాను.
SRIT engineering కాలేజీలో థర్డ్ గ్రాడ్యుయేషన్ చాలా ఘనంగా జరిగింది.
దీనికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ హేమచంద్రారెడ్డి గారు, ముందు AP State Council of Higher Education చైర్మన్గా పనిచేశారు. ఇదే జేఎన్టీయూ అనంతపురంలో మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసరు. ఇంకా చెప్పాలంటే నా గురువు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అట్లాగే యూనివర్సిటీ నామినీగా JNTU college of engineering Pulivendula నుంచి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు. సో ఈరోజు దాదాపు 620 మందికి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అటానమస్ అయిన తర్వాత ఇదిగా మూడో బ్యాచ్ గ్రాడ్యుయేషన్ తీసుకొని బయటకు వెళ్తున్న వాళ్ళు. ఈ 620 మందిలో దాదాపు 430 మందికి ఇప్పటికే మంచి ఎంఎన్సి కంపెనీస్లో ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. ఒక టీసీఎస్లోనే దాదాపు 165 మందికి 4 లక్షల నుంచి 9 లక్షల వరకు ప్యాకేజ్తో కూడా పిల్లలకు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. సో ఇందులో ఈ పిల్లలు ఈరోజు ఉద్యోగం తెచ్చుకొని మంచి స్థాయికి చేరడంలో కృషి చేసిన మా అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. As a college secretary and correspondent 2008లో ఈ కాలేజ్ ఇక్కడ స్థాపించినప్పుడు మీ అందరికీ తెలుసు, నాది ఇదే ప్రాంతానికి చెందినవాడిని, ఇక్కడే చదువుకున్నాను. సో ఇంజనీరింగ్ కూడా జేఎన్టీలో కంప్లీట్ చేసిన తర్వాత దాదాపు 8 సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసిన తర్వాత నేను కానీ మా వైఫ్ జొన్నలగడ్డ పద్మావతి గారు కానీ మేమిద్దరం కూడా మన రీజియన్లో రూరల్ ఏరియాలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలనే దృక్పథంతో ఇక్కడ మొదలెట్టాం. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా, అంటే మాకు జేఎన్టీలో మేమిద్దరం స్టూడెంట్స్ కావడం వల్ల జేఎన్టీలో ప్రొఫెసర్ సపోర్ట్ కావచ్చు, అట్లాగే మరి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా డే వన్ నుంచి కోఆపరేట్ చేసి అందరూ కలిసి పనిచేయడం వల్లనే దాదాపు ఈరోజు ఈ 2008 నుంచి 2025 అంటే ఈ 17 ఏళ్ల కాలంలో 7,500 మంది దాకా ఈ కాలేజ్ నుంచి బయటికి వెళ్ళారు. అందులో కనీసం 6,000 మందికి మంచి ఉద్యోగాలు వచ్చి సెటిల్ అయ్యారు. ఇంకొక 1000 మంది హైయర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళారు. అంటే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే నిజంగానే ఇట్లాంటి రూరల్ ప్లేస్లో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా దాదాపు more than 60 to 70% rural background ఉన్న పిల్లలు, రైతు కుటుంబాలకు చెందిన వాళ్ళు, పేదరికానికి చెందిన వాళ్ళు. మరి ఇట్లాంటి వాళ్ళ ఫ్యామిలీస్ ఇందాక చెప్పినట్టుగా దాదాపు 6,000 కుటుంబాలు ఈరోజు మరి ఇక్కడ నుంచి బయటకు పోయి ఆ పిల్లల కుటుంబాలు బాగుపడ్డాయి. ఆ 6,000 కుటుంబాలే కాదు, వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా, అంటే ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పేదవాడి బతుకు మారాలంటే education is the only weapon or way అని చెప్పి నమ్మినారు. కాబట్టే మరి దాన్ని నేను ఈరోజు ఉదాహరిస్తూ, అంటే ఒక పేదరికంలో పుట్టి ఫీజు రియంబర్స్మెంట్లో చదివిన వాళ్ళు ఉద్యోగం తెచ్చుకుంటే ఆ ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్స్ ఎట్లా మారుతాయనేది మేము కళ్ళెదురుగా చూస్తున్నాం. నిజంగానే మాకు ఆ దేవుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం. ఇంతమంది పిల్లలకి, కుటుంబాలకి మేము సాయం సేవ చేస్తున్న అవకాశం ఇచ్చినందుకు మరి మనస్ఫూర్తిగా ఆ దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ముందు ముందు కూడా ఎప్పుడు 2008 నుంచి మీరు చూస్తే మా కాలేజీ అంటే అటానమస్ కావచ్చు, అంతకంటే ముందు నాక్ అక్రిడేషన్ ఏ గ్రేడ్ కావచ్చు, ఎన్బిఏ అక్రిడిటేషన్ కావచ్చు, ఆ తర్వాత అటానమస్ కావచ్చు, అన్నీ కూడా ప్రతి స్టేజ్లోనూ మా కాలేజీ మాకు సహకరిస్తూ ఇక్కడ పనిచేసే స్టాఫ్ అంతా కూడా మరి మంచిగా టీచింగ్ వైజ్ కావచ్చు, డిసిప్లైన్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, అన్ని రకాలుగా ఇవన్నీ చేశారు. కాబట్టి ఈరోజు ఇవన్నీ చేయగలగడానికి అవకాశం వచ్చిందని చెప్పి చెప్పడానికి గర్వపడుతూ, మరి ముందు ముందు కూడా ఇదే స్ఫూర్తితోనే ఇంకా మంచిగా ఈ కాలేజీని డెవలప్ చేసి ఈ మన ఏరియా పిల్లలకు మంచి జరిగేలాగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.